చిన్నపిల్లల్ని చూడండి మీరు, కుక్క భవ అన్నా కూడా అదిరిపోతారు, అవునా? అక్కడ బూచాడు ఉన్నాడు అనగానే అమ్మో అని వాడు ముసుగు కప్పుకొని పండుకుంటాడు. ఏ చిన్న మాట చెప్పు వాడు ఊరికేనే భయపడతాడు. వాడు ఎదుగుదల లేదు, పసిబిడ్డ. ఎదిగినోడికి చెప్పు నువ్వు అక్కడ బూచాడు ఉన్నాడంటే ఆహా ఏం చేస్తాడు బూచాడు ఉంటే ముయిరరే అంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, పిల్లకాయల్లాగా లేము మనం, ఉండకూడదు. చిన్నదానికి పెద్దదానికి సైతానుగాడు బూచాళ్లను చూపిస్తే బూచాళ్లకు భయపడే పొజిషన్లో మనం ఉంటే అది పిల్లకాయతనం. ఇంకా ఎదగల. ఎదుగుదలలోకి వచ్చినోడు మైండ్ ఎట్టుంటుందో తెలుసా? ఈ శరీర సంబంధమైన సమస్యలు అసలు పట్టించుకోడు. ఏ కాదు అంటాడు. వాని మైండ్ అంతా కూడా ప్రభు కొరకు నేను ఏమి చేయగలను, నేను ఏ విధంగా సిద్ధపడాలి, అనేకుల్ని ఎలా సిద్ధపరచాలి, దేవునికి ఇంకా సమీపంలోకి ఎలా వెళ్ళాలి, రాకడలో నేను ఎత్తబడినట్లు అనేకులు ఎత్తబడినట్లు ఇంకా నేను ఏమేం చేయాలి, ఏం సంపాదిద్దాం, ఏం తిందాం, ఏం తాగుదాం, ఎన్ని డాబాలు కడదాం, ఎన్ని స్థలాలు కొందాం, ఎన్ని పొలాలు, ఈ ఈ రంది ఉండదు.